Shri మహాగణాధిపతయే నమః. ఈరోజు మనం రెండు వేల ఇరవై రెండో సంవత్సరం అక్టోబర్ నెలలో వస్తున్నటువంటి దీపావళి అమావాస్య పండుగని ఎప్పుడు జరుపుకోవాలి, లక్ష్మీదేవి పూజని ఎప్పుడు చేసుకోవాలి అనేటువంటి అంశం మీద రకరకాలైనటువంటి వ్యాఖ్యానాలు వింటూ ఉన్నాం. ఎప్పుడు చేసుకోవాలనే దాని మీద ఎంతో కొంత కన్ఫ్యూజన్ వచ్చిన మాట వాస్తవం. దీనికి కారణం ఏంటంటే ఇరవై నాలుగవ తేదీ చతుర్దశి సోమవారం సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాల వరకు మాత్రమే ఇరవై నాలుగవ తారీఖున చతుర్దశి ఉంది. తదుపరి రాత్రి గల అమావాస్య ఇరవై నాలుగవ తారీఖు వచ్చేసింది. కనుక చాలామంది పండితులు చెప్తున్నటువంటి అంశం ఏంటంటే అమావాస్య అనేటువంటిది ఇరవై నాలుగో తారీఖే అని చెప్తున్నారు. కానీ మనకి మన బ్రహ్మవైవర్త పురాణంలో కానీ నిర్ణయ సింధు ధర్మసింధు అనేటువంటి ఆ గ్రంథాల రీత్యా కానీ మనం చెప్పవలసినటువంటి మాట ఏమిటంటే అమావాస్య తిథి ఎప్పుడు వచ్చింది అనేటువంటి అంశం గురించి బ్రహ్మవైవర్త పురాణంలో ఒక శ్లోకం ఉంది. అది మీకు చదివి వినిపిస్తాను, ఒక్కసారి కాస్త జాగ్రత్తగా ఆలకించండి. భూత విద్యే నకర్తవ్యే దర్శపూర్ణే కదాచన వర్జయిత్వా మునిశ్రేష్ఠ సావిత్రి వ్రతముత్తమం అనేటువంటి ఒక శ్లోకం ఆధారంగా బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పిన విధంగా సావిత్రి వ్రతం అనేటువంటి దాంట్లో మినహాయింపు తీసుకుంటే మనకి చతుర్దశితో కూడినటువంటి అమావాస్య కానీ పౌర్ణమి కానీ తిథులు కావు. అంటే ఈ ఇరవై నాలుగవ తారీఖున ఉదయం చతుర్దశి, రాత్రి అమావాస్య ఉంది కనుక ఇరవై నాలుగవ తారీఖు అమావాస్య కాదు. మరి ఎప్పుడు అంటే ఖచ్చితంగా మరుసటి రోజే అమావాస్య అవుతుంది. ఈ పౌర్ణమి అమావాస్యలకి ఎప్పుడూ కూడా పరమే నిర్ణయిస్తుంది. పూర్వపరాలను రెండు ఉంటాయి. పూర్వం అంటే ముందు, పరం అంటే తర్వాత. కొన్ని తిథులకి ముందు వస్తే ఆ తిథిని నిర్ణయించాలి, వాటిని పూర్వతిథులు అంటారు. ఈ పౌర్ణమి అమావాస్య మాత్రం పరతిథులు, అంటే తరువాత వచ్చేదే నిర్ణయించాలి. చతుర్దశి కనుక సూర్యోదయానికి ఉంటే ఆ రోజున పౌర్ణమి కానీ అమావాస్య కానీ తిథి అని నిర్ణయించరాదని నిర్ణయ సింధులో బ్రహ్మవైవర్త పురాణంలో చెప్పబడి ఉన్నది. కనుక ఇరవై నాలుగవ తారీఖున ఎటువంటి పరిస్థితుల్లోనూ దీపావళి అమావాస్య అయితే కాదు. మరి ఎప్పుడు దీపావళి అమావాస్య అంటే ఇరవై ఐదో తారీఖు మాత్రమే. మరి నిరభ్యంతరంగా ఇరవై ఐదో తారీఖు దీపావళి అమావాస్య చేసుకోవచ్చు. కానీ ఇక్కడ వచ్చినటువంటి సమస్య ఏమిటంటే ఇరవై ఐదో తారీఖు సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాల నుంచి ఆరు గంటల నలభై రెండు నిమిషాల వరకు ఈ సూర్యగ్రహణం అనేటువంటిది ఏర్పడుతోంది. సూర్యాస్తమయం ఐదు ముప్పై రెండుకి ఐదు నలభైకే సూర్యాస్తమయం అయిపోతుంది. అయిపోయినప్పుడు తర్వాత కూడా సూర్యగ్రహణం కంటిన్యూ అవుతోంది. మరి సర్వసాధారణంగా ఈ సమయంలో దేవాలయాలన్నీ కూడా మూసి ఉంటాయి. మరి లక్ష్మీదేవి పూజ చేయాలన్నా, దీపావళి పర్వదినం చేసుకోవాలన్నా, పర్వదినంలో దేవతా దర్శనం చేయాలన్నా దేవాలయాలన్నీ మూసివేసి ఉంటాయి గనక మరి ఎప్పుడు చేయాలి అనేటువంటి మీమాంసలో ఈ సమస్యలన్నీ రావడం జరిగింది. కనుక మీరు చేయవలసినటువంటి పని ఏమిటంటే, పండితులు కొందరు అటు కొందరు ఇటు నిర్ణయించటం ఇక్కడ కొంచెం ఇబ్బందిగా కూడా మారింది. నేను గతంలో చేసినటువంటి వీడియోస్లో ఈ అమావాస్య, ఈ సూర్యగ్రహణం నాడు ఎవరైతే స్థిరమైన సంపదలు కోరుకుంటారో, అంటే ఎంత సంపాదించినా ధనం నిలవడం లేదనేటువంటిది చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. అలాగే ఈ సంపాదన అంతా వృధా అయిపోతుంది. ఎంతో కష్టపడి సంపాదించిన సొమ్ము ఒక్క హాస్పిటల్ బిల్లుతో మొత్తం ఆస్తులతో సహా అమ్ముకుపోయేటువంటి పరిస్థితులు వస్తున్నాయి. కొన్ని సందర్భాల్లో ఏ కారణం లేకుండా నిష్కారణంగా డబ్బు పోతుంది. ఇటువంటి అనేక రకాల ఇబ్బందులతో జనం బాధపడుతున్నారు గనక ఒక చిన్న తంత్ర ప్రక్రియని మన గత వీడియోస్లో చెప్పాము. మరల ఇప్పుడు ఇక్కడ దాన్ని ఉటంకిస్తాను. ఇరవై ఐదో తారీఖు సూర్యగ్రహణం జరిగేటువంటి సమయంలో ఐదు గంటల మూడు నిమిషాలకి ముందే పట్టు స్నానం చేసి, పట్టు స్నానం అంటే గ్రహణం జరగకముందే తల స్నానం చేయాలి. తల స్నానం చేసి ఉతికినటువంటి శుభ్రమైన బట్టలు ధరించి ఒక తెల్లటి పట్టు వస్త్రం మీద లక్ష్మీదేవి ఫోటో నుంచి లక్ష్మీ స్తోత్రం చేయండి. అష్టోత్తర శతనామావళి స్తోత్రం చేయండి, లేదా లక్ష్మీదేవి జపం చేయండి. ఇలా చేసి ఎప్పటిదాకా చేయొచ్చు? ఐదు నలభై ఐదు దాకా చేయొచ్చు, లేదంటే ఇంకా ఓపికంటే ఆరు గంటల నలభై రెండు నిమిషాల దాకా కూడా చక్కగా చేసుకోవచ్చు. ఆ తర్వాత లేచి మరల విడుపు స్నానం అంటారు. అంటే గ్రహణం అయిపోయిన తర్వాత, గ్రహణ మోక్షం జరిగిన తర్వాత మరల విడుపు స్నానం చేయండి. ఈ సమయంలో లక్ష్మీ పూజ చేయవద్దు. పూజ వేరు, జపం వేరు, స్తోత్రం వేరు. పూజకి ఒక శుభ కంకణం చేయటం, శుభ సంకల్పం ఇవన్నీ ఉంటాయి. కానీ గ్రహణ సమయంలో జపం చెయ్యాలి. పూజ కంటే కూడా జపం చేయాలి. పూజ చెయ్యరు చెయ్యరు కనుకనే దేవాలయాలన్నీ కూడా మూసివేయడం జరుగుతుంది. కొంతమంది ఈ పర్వదినాల్లో దేవాలయ దర్శనం చేయాలనుకుంటారు. చేయాలనుకున్నప్పుడు ఇరవై ఐదో తారీఖు అన్ని దేవాలయాలు మూసివేస్తారు. మూసివేసినప్పుడు మరి ఇష్టదేవతా దర్శనం ఎప్పుడు చేయాలి? ప్రతి అమావా ప్రతి పండుగకి లక్ష్మీదేవి దే దేవాలయ దర్శనమో ఇష్టదేవత దర్శనమో చేసేటువంటి పని పరిస్థితి ఏదైతే ఉందో అది అత్యంత శుభప్రదం. అది ఎప్పుడు చేయాలి అంటే ఇరవై నాలుగో తారీఖు రాత్రికి చెయ్యండి. ఇరవై నాలుగో తారీఖు రాత్రికే లక్ష్మీదేవి పూజ చేయండి. మీకు ఇష్టమైనటువంటి దేవాలయాల్లో ఇష్టదేవత దర్శనం చేయండి. అలాగే టపాసులు కాల్చుకోవటం ఇటువంటి కార్యక్రమాలు కూడా ఇరవై నాలుగో తారీఖు రాత్రే చేయండి. దీనికి ఇది నేను అమావాస్య, దీపావళి అమావాస్య ఇరవై ఐదో తారీఖు వస్తుంది, కానీ ఇరవై నాలుగే పండగ చేసుకోమని ఎందుకు చెప్తున్నానంటే, ఈ దీపావళి అమావాస్య అనేటువంటి పండగ ఒక రోజుది కాదు, మూడు రోజుల ప్రక్రియ ఇది. మొట్టమొదట ధనత్రయోదశి వస్తుంది. అలాగే రెండవ రెండవ రోజు అంటే ధనత్రయోదశి మరుసటి రోజు నరక చతుర్దశి వస్తుంది. తర్వాత వచ్చేటువంటి దీపావళి అమావాస్య. ఎప్పుడైతే నరకాసురుడు చనిపోయాడో, నరకాసురుడిని సత్యభామ వధించిందో వెంటనే దీపావళి వచ్చేసినట్టే లెక్క. కనుక మీరు ఆ నరకాసురుడు చచ్చిన సందర్భంగా చక్కగా టపాసులు కాల్చుకోండి, దీపాలు వెలిగించండి, సంతోషాన్ని ప్రకటించుకోండి. ఆ సమయంలోనే లక్ష్మీ పూజ చేయండి. అంటే నాలుగు గంటల యాభై నిమిషాల తర్వాత నుంచి పదిన్నర లోపల మీ ఇష్టం లక్ష్మీదేవి పూజ ఇరవై నాలుగో తారీఖున చెయ్యండి. ఇరవై ఐదో తారీఖున గ్రహణ సమయంలో లక్ష్మీదేవి అష్టోత్తరం చదువుకోండి లేదా జపం చేసుకోండి. దీనివల్ల ఉభయత్ర ఉపయోగపడుతుంది. ఇలా చేసుకోవడం వల్ల ఈ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు వస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పిన అంశాలని కాస్త దృష్టిలో ఉంచుకుని ఈ సమయంలో లక్ష్మీ పూజ చేయండి. అంటే ఇరవై నాలుగో తారీఖు సాయంత్రమే లక్ష్మీ పూజ చేయండి. ఆ రోజే దీపావళి టపాసులు కాల్చుకోండి. ఇరవై ఐదో తారీఖు గ్రహణ సమయంలో లక్ష్మీదేవి జపం చేయండి. ఓవరాల్గా నేను చెప్పదలుచుకున్న అంశం ఏమిటంటే, అమావాస్య తిథి ఎప్పుడు అని నిర్ణయించేటప్పుడు సశాస్త్రీయంగా సప్రమాణంగా చూసుకోవడం అనేటువంటిది ఉత్తమం. కనుక దీపావళి అమావాస్య తిథి అయితే ఇందాక నేను చెప్పిన విధంగా చతుర్దశితో కూడిన పౌర్ణమి అమావాస్యలు తిథుల కింద పరిగణించబడవు. కనుక ఇరవై ఐదో తారీఖు మాత్రమే అమావాస్య తిథి వస్తుంది. లక్ష్మీ పూజ మాత్రం ఇరవై నాలుగో తారీఖు రాత్రే చేసుకోండి. ఇది చెప్పటమే నా ప్రధానమైనటువంటి ఉద్దేశం. స్వస్తి.